TV7 న్యూస్‌కి స్వాగతం.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
మరి ఈరోజు జరిగిన కార్యక్రమంలో కమిటీలు వేయడం, నూతన కమిటీ, కొత్త సంవత్సరం వేడుకల్లో ఈరోజు కొత్తగా కమిటీలు వేయడం అనేది మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ జనవరి, డిసెంబర్ నెలల నుంచి కొత్త సంవత్సరం మాదిరి ఆ నెల పన్నాముంచి కొత్తగానే ఉంటుంది. అదేంటో మరి 11 నెలలు ఒక ఎత్తు అయితే 12 నెల ఒక ఎత్తు. ఈ 12 నెలల్లో ఎన్నో అద్భుతమైన శుభకార్యాలు ఎంతో ఉత్సాహంగా ప్రజల్లో కన్నా బాగా ఉత్తేజంగా ఈ నెల అనిపిస్తుంటారు. ఎందుకంటే మన కొత్త సంవత్సరం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మొన్న క్రిస్మస్ చాలా భక్తులంతా బాగా జరుపుకోవడము, ఆయనను బాగా స్మరించుకున్నారు. అలాగే కొత్త సంవత్సరం అంటే ఇయర్ 2025 అందరికీ కమిటీ సభ్యుల తరపున, అలాగే మా కమిటీ సభ్యుల మాల మహానాడు తరపున, ఈ అన్నవరపు కిషోర్ అన్న గ్రూప్ తరపున మేము కొత్త సంవత్సర శుభాకాంక్షలు చెప్తున్నాము. అడ్వాన్స్గా చెప్పడం జరుగుతుంది. ఈ సంవత్సరం తర్వాత కొత్తగా అడుగులు వేసి కమిటీని ఇంకా పూర్తిగా కోరడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ నూతనమైన కార్యక్రమాన్ని వచ్చి విజయవంతం చేసిన అందరికీ మా నూతనమైన శుభాకాంక్షలు.
రికార్డింగ్ చేసుకో.
ఓ, వద్దులే. మాట్లాడినాడు అది.
వాళ్ళకి జిల్లాలో ఇస్తాంలేయా?
ఓకే, ఓకే.
అలాగే రవిబాబు గారు.
రెడీ.
అలాగే వానికి ఫోన్ చేయి.